హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన ఒక ట్రెడిషనల్ రెసిపీని ప్రిపేర్ చేసేసుకుందామండి. అదే సజ్జ వడలండి. చూడండి ఎంత బాగున్నాయో కదూ, చూస్తేనే నోరూరిపోతుంది కదూ. కరకరలాడుతూ చాలా కమ్మ కమ్మగా ఉంటాయండి. ఎక్కువగా అమ్మమ్మలు నానమ్మలు ఈ విధంగా సజ్జలతో సజ్జ వడలు చేసేవారండి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో, కలర్ఫుల్గా, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. కాబట్టి మనం ఈ సజ్జ వడని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. వీటిని మనం స్టోర్ కూడా చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చేసుకోవడం కూడా చాలా సింపుల్. కాబట్టి ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఇది సజ్జ పిండి అండి. అర కేజీ సజ్జల్ని నేను నీట్గా శుభ్రం చేసిన తర్వాత మిషన్లో ఆడించానండి. మామూలుగా నేను సజ్జ పిండిని బయట సూపర్ మార్కెట్లో కూడా అమ్ముతూ ఉంటారు, కానీ నేను సజ్జల్ని తెచ్చుకొని ఈ విధంగా మిషన్లో వేయించుకుంటానండి. మామూలుగా మనం సజ్జలతో సజ్జ వడలు, అలాగే సజ్జ రొట్టె, సజ్జ బూరెలు అలా చేసుకుంటూ ఉంటాం కదా, చాలా టేస్టీగా ఉంటాయి కదూ. లేదు మీకు సూపర్ మార్కెట్లో కూడా ఈ సజ్జ పిండి అనేది అమ్ముతారండి. సూపర్ మార్కెట్లో కూడా మనకు అవైలబుల్ ఉంటుంది. కానీ మనం సజ్జ పిండితో రెసిపీస్ చేసినప్పుడు మామూలుగా మనం సజ్జల్ని మిషన్లో వేయించేటప్పుడు మరీ మెత్తగా వేయకుండా చూడండి లైట్గా ఈ విధంగా బరుగ్గా ఉండాలండి. ఇప్పుడు నేను ఒక అర కేజీ సజ్జల్ని మిషన్లో ఆడించిన పిండి అండి. ఈ విధంగా ఒక బౌల్ తీసేసుకొని ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు పెద్ద ఉల్లిపాయల్ని చూడండి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఇవన్నీ పాతకాలం వంటలండి, నానమ్మలు అమ్మమ్మలు ఎక్కువగా చేసేవాళ్ళు. చాలా టేస్టీగా ఉంటాయి, హెల్దీ కూడా. ఈ సజ్జ వడలు కొద్దిగా కారంగా ఉంటే బాగుంటుందండి. మామూలుగా కావాలంటే ఈ పచ్చిమిరపకాయల్ని కొంచెం మనం మిక్సీలో కచ్చా పచ్చగా వేసుకోవచ్చు. కానీ ఈ విధంగా మనం ముక్కలుగా కట్ చేసి వేసుకున్నామంటే తినేటప్పుడు ఈ పచ్చిమిర్చి ముక్కలు పంటికి తగులుతూ బాగుంటాయండి. ఒక నాలుగు పచ్చిమిరపకాయని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. తర్వాత ఒక గుప్పెడు పచ్చి కరివేపాకుని చూడండి ఈ విధంగా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత గుప్పెడు కొత్తిమీరను కూడా సన్నగా చాప్ చేసి వేసుకోవాలి. తర్వాత మెయిన్ ఇందులో పచ్చి శనగ పప్పు అండి. ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకోవాలి, శుభ్రంగా కడిగేసేసుకొని. ఇక్కడ నేను ఒక మూడు టేబుల్ స్పూన్ల పచ్చి శనగపప్పుని పది నిమిషాల ముందు నానబెట్టి వేస్తున్నాను. ఇది అల్లము వెల్లుల్లి పేస్ట్ అండి. చూడండి కొద్దిగా అల్లం, ఒక అంగుళం అల్లం ముక్క, అలాగే ఒక ఆరేడు వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీసుకొని లైట్గా ఈ విధంగా అప్పటికప్పుడు కచ్చా పచ్చగా దంచి వేసుకోవాలి.
ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర అండి. కొద్దిగా ఇలా చేతితో క్రష్ చేసి వేసుకోవాలి. జీలకర్ర ఫ్లేవర్తో చాలా బాగుంటుంది. ఒక పావు టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి బాగా కలిపేసేసుకోవాలి. మనకు ఆ ఉల్లిపాయ ముక్కల్లో తడి ఉంటుంది కదా, దాన్ని చూసి మనం నీళ్ళు అనేది వేసుకోవాలి. కొద్దిగా నీళ్ళు నీళ్లు పెట్టానండి, ఒక గ్లాస్ నీళ్లు లైట్గా గోరువెచ్చగా ఉన్న నీళ్లు వేసుకోవాలి. ఇదంతా కూడా బాగా కలిపేసేసుకోవాలి. ఓకే అండి, నీళ్లు లైట్గా వేడెక్కాయి. ఇప్పుడు కొద్ది కొద్దిగా వేసుకుని పిండిని కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు ఒకేసారి పోయకూడదు, పిండి జారైపోతుంది. ఇప్పుడు కొద్దిగా గోరువెచ్చగా ఉంటుంది కాబట్టి జస్ట్ ఇదంతా ఒకసారి ఇలా కలిపేసేసుకోవాలి. ఇలా కలుపుకునేటప్పుడే మనం రబ్ చేస్తూ కలిపామంటే మనకు నీళ్ళు అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నీ పాతకాలం వంటలు కదా అండి. పాతకాలం వంటలు పాతకాలం వంటలే, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఈ సజ్జలు ఇలాంటివి మనం అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చేసి మనం పిల్లలకి పెట్టామంటే ఆరోగ్యానికి ఆరోగ్యం, టేస్ట్ కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు కలిపేసేసుకోవాలి పిండిని. ఇక్కడ చూడండి, పిండిని ఈ విధంగా కలుపుకోవాలి, మరీగా గట్టిగా కాకుండా అలాగని లూజ్గా లేకుండా. ఇప్పుడు మనం వీటిని వడలు తట్టేసుకొని ఫ్రై చేసేసుకోవడమే. చాలా రోజులు స్టోర్ కూడా ఉంటాయండి, చాలా కమ్మగా చాలా బాగుంటాయి. ఇప్పుడు ఇవి తట్టుకోవడానికి ప్లాస్టిక్ కవర్ పైన తట్టుకోవచ్చండి, లేదా ఈ విధంగా ఒక గిన్నె పెట్టేసుకొని ఈ విధంగా ఒక కాటన్ క్లాత్ని నీళ్ళల్లో తడిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇంకా ఈ పిండిని మనం చేతిని ఒకసారి నీళ్లు తడుపుకొని మనకు ఏ సైజులో కావాలనో ఆ సైజులో ఈ విధంగా రౌండ్ బాల్స్ చేసుకొని తట్టి వేసేసుకోవడమే. చూడండి, ఈ సైజు అయితే సరిపోతుంది. కొద్దిగా చెమ్మని చేసుకోవాలి. ఇప్పుడు ఇది పెట్టేసుకొని ఈ విధంగా తట్టేసుకోవడమే. మరీ పలుచగా కాకుండా అలాగని మందంగా కాకుండా మీడియంగా చేసేసుకోవాలి. మనం పచ్చిశనగపప్పు కొద్దిగా ఎక్కువగా వేసుకుంటే తినేటప్పుడు పంటికి తగులుతూ బాగుంటుంది, కరకరలాడుతూ. మనకు ఈ విధంగానే తట్టేసుకోవచ్చండి. కావాలంటే మధ్యలో కొద్దిగా హోల్ పెట్టుకున్నా కూడా కొంచెం క్రిస్పీగా వచ్చేస్తుంది ఈ సజ్జవడ అనేది. ఓకే అండి, ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని పెనం పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకుందాము.
ఇప్పుడు నూనె వేడెక్కిందండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టాలి. హై ఫ్లేమ్లో పెట్టామంటే మనకు త్వరగా కలర్ వచ్చేస్తాయి ఆ వడలు అనేది. ఇప్పుడు ఒక్కొక్కటే వేసేసుకుందాము. ఇదే విధంగా ఆ మిగిలిన పిండిని కూడా తట్టుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మీకు కావాలంటే ఇందులో తెల్ల నువ్వులు కూడా వేసుకోవచ్చండి. మేమైతే మా సైడు ఇలాగే చేస్తాము. అంటే జీలకర్ర, పచ్చిశనగపప్పు వేస్తాము. నువ్వులు వేసినా కూడా బాగుంటుంది. ఇప్పుడు మనం హై ఫ్లేమ్ పెట్టేసుకొని హై ఫ్లేమ్కి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసేసుకోవడమే. ఒకేసారి మనం హై ఫ్లేమ్ పెట్టామంటే త్వరగా కలర్ వచ్చేస్తాయి అన్నమాట. చల్లారిన తర్వాత మెత్తగా అయిపోతాయి. కాబట్టి మనం కొంచెం హై ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకున్నామంటే చల్లారిన తర్వాత కూడా మనకు క్రిస్పీగా ఉంటాయి. ఏం లేదండి, మనమేమి సజ్జలే తెచ్చి ఆడించుకోవాల్సిన అవసరం లేదు. ఇప్పుడు సూపర్ మార్కెట్లో కూడా మనకు నీట్గా కొంచెం బాగా మనకు అవైలబుల్ ఉంటుంది. ఈ సజ్జ పిండి, జొన్న పిండి, రాగి పిండి ఇలాంటివన్నీ కూడా మీకు కొంచెం కుదరని వాళ్ళు అలా కూడా తెచ్చుకొని చేసుకోవచ్చండి. ఎప్పుడు మనం గారెలు, మినపగారెలు, పచ్చిశనగపప్పు, అలసందలు అలా చేసుకుంటూ ఉంటాం కదా. ఈ విధంగా మనం సజ్జ పిండితో కూడా సజ్జ గారెలు చేసుకుంటే బాగుంటాయండి. ట్రెడిషనల్ రెసిపీ అన్నమాట. తర్వాత ఉల్లిపాయ లేకుండా కూడా చేయించండి, కానీ ఉల్లిపాయలు వేసి మనం ఈ విధంగా వడలు చేసుకుంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఉల్లిపాయలు వేసాం కాబట్టి మనకు ఒక మూడు నాలుగు రోజులు స్టోర్ ఉంటాయన్నమాట. కొంచెం బాగానే ఫ్రై చేస్తాం కదా మీడియం ఫ్లేమ్లో, ఇంకా మనకు ఒక పది పదహైదు రోజులు కూడా నిలువ ఉంటాయండి. అలాంటప్పుడు మీరు ఉల్లిపాయ లేకుండా కొన్ని చేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. ఉల్లిపాయ వేసుకొని కూడా చేసేసుకోవచ్చు. అయితే రెండు మూడు రోజుల్లో మనం ఉల్లిపాయ వేసినవి ఫినిష్ చేసేసుకోవాలి. తర్వాత ఇవి ఎలా కాలాయని తెలుసుకోవాలంటే మనకి ఈ విధంగా కలిపేటప్పుడే మనకు క్రిస్పీగా ఉంటాయండి. తర్వాత మనం వేసిన ఆ పచ్చి శనగపప్పు చూడండి, ఇలా మంచి కలర్ కొద్దిగా ముందుగానే తీసేయాలి, వేడి ఉంటుంది కాబట్టి మళ్ళీ మనకు కరెక్ట్గా వేగిపోతాయి ఇవి. అవి కొద్దిగా కలర్ అనిపిస్తాయి కదా, అప్పుడు తీసేసుకుంటే సరిపోతుంది. ఓకే అండి, వేగిపోయాయి, తీసేసుకుందాము. ఒక నాప్కిన్ వేసుకున్న ప్లేట్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఎంత క్రిస్పీగా ఉన్నాయో, మంచి వాసన వస్తున్నాయండి. మనం అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి ఇవన్నీ వేసాం కదా, జీలకర్ర కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే తీసేసామంటే ఆ వేడి కరెక్ట్గా వేగిపోతాయి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, టేస్ట్ కూడా చాలా బాగుంటాయి. ఇంకా ఇదే విధంగా ఆ మిగిలిన పిండినంతా కూడా చేసేసుకోవాలి.
ఓకే అండి, చూసారు కదా సజ్జ వడల్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో. చూడండి ఎంత బాగున్నాయో కదూ, కరకరలాడుతూ చాలా బాగున్నాయి కమ్మ కమ్మగా. కాబట్టి మీరు కూడా ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.